ఒక మనిషి మరణించిన వెంటనే ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడదు. భార్య, పిల్లలు, ప్రేమ, ఇంటి బంధాలు, డబ్బు, కోరికలు అన్నీ అతన్ని భూమికి అడుగు పెట్టంటూ అట్టుకుపోతాయి. అలా తను శరీరాన్ని అతుకుపోయి బాధపడుతుంటాడు. కానీ ఆ సమయంలో యమభటులు వస్తారు. వారు యమపాశం ఆత్మను శరీరం నుండి బలవంతంగా వేరు చేస్తారు. ఆ సమయంలో ఆత్మ పరిమాణం కేవలం ఒక బొటనవేలు సైజులో మాత్రమే ఉంటుంది. దీన్నే గరుడ పురాణంలో అంగుష్ట మాత్ర ఆత్మ అని అంటారు. ఆత్మ 12 రోజులు తన ఇంటి చుట్టూ తిరుగుతూ ఇష్టమైన వారిని చూస్తుంది, మాట్లాడాలని తాపత్రయపడుతుంది. కానీ ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ చూస్తుంది. కానీ తను ఏం మాట్లాడలేకపోతుంది. అయితే కుటుంబ సభ్యులు శాస్త్రోక్తంగా పిండ కర్మలు, తలసతర్పణాలు, ద్వాదశ కర్మలు చేస్తే ఆ ఆత్మ పరిమాణం పెరిగి దివ్య శరీరంగా మారుతుంది. అలాంటి దివ్య శరీరంతో ఆత్మ పితృలోకానికి ప్రయాణిస్తుంది. కానీ ఈ కర్మలు చేయకపోతే ఆత్మ పున్నామ నరకంలో బంధించబడి ఎన్నాళ్ళైనా అక్కడే ఉండిపోతుంది. దాన్నే బయటకు తీసే అధికారం ఉన్నది ఒక్క పుత్రుడికే. అందుకే చనిపోయిన వారిని శాంతి కలగాలి అనకండి, సద్గతి ప్రాప్తిరస్తు అనుకోకండి. అదే నిజమైన విముక్తి. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్ను విజిట్ చేయండి, అక్కడ నుంచి ఫుల్ వీడియో చూడండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.